Hi friends, welcome back to my channel Siri Cuisine Vlogs. ఈరోజు వచ్చేసి మేము బాల్కనీలో మొక్కలు వేస్తున్నాం అని చెప్పాను కదా, ఆ వీడియో పార్ట్ 2 వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను.
ఇవేనా?
ఇదేంటంటే కోకోపీట్ అంటే గింజలు వేయాలి అనేసి అన్నాను కదా. మా ఇంట్లో ఆల్రెడీ పాత కుండీలు అయితే ఉన్నాయి. ఆ కుండీలలో మట్టి పక్కన వేసేసి చూడండి ఎన్ని కుండీలు ఖాళీగా ఉన్నాయో, ఇన్ని ఉన్నాయి కదా, ఇందులో ఏమైనా వేసుకుందాం అనేసి ఎప్పటి నుండో అనుకుంటున్నాను, స్టార్టింగ్ నుండి కూడా. ఫైనల్గా అయితే ఈరోజు కుదిరింది. చూడండి కోకోపీట్ బ్యాగ్ అయితే తీసుకొచ్చాము ఈరోజే. ఇంకా ఈ బ్యాగ్ వచ్చేసి 25 kgs bag. 25 kgs వచ్చి మనకు 250 రూపీస్ అయితే పడుతుంది. 5 kgs bag కూడా ఉందంట, మళ్ళీ 10 kgs లేదు. 5 kgs వచ్చేసి 100 రూపీస్, 25 kgs వచ్చేసి 250 రూపీస్. ఇంకా మనకు ఎక్కువనే ఉన్నాయి కదా కుండీలు అనేసి 25 కేజీల బ్యాగే తీసుకొచ్చుకున్నాము. తర్వాత అయితే కుండీలలో మట్టి ఉంది కదా, ఈ మట్టి మొత్తం కూడా కింద అయితే గుమ్మరించేస్తున్నాము. ఈ విధంగా మొత్తం కూడా కింద అయితే వేసేస్తున్నాము. కుండీలలో కుంపట్లో ఉన్న మట్టి మొత్తం కూడా ఈ విధంగా బయట అయితే వేసేసాము. ఇప్పుడు వీటినన్నిటిని కూడా మట్టిలాగా గడ్డలు గడ్డలుగా అయిపోయింది కదా, మట్టిలాగా అయితే ఈ విధంగా చేత్తో కాలుతో ఈ విధంగా పగలగొట్టుకొని మొత్తం మట్టిలాగా అయితే చేసేసుకున్నాము. తర్వాత కోకోపీట్ తీసుకొచ్చాము కదా, మట్టి 70% ఉంటే కోకోపీట్ 30% వరకు మనము మిక్స్ చేసుకోవచ్చు అంట వాళ్ళు చెప్పారు. కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం కాదు. తర్వాత అయితే మొత్తం మట్టి అయితే ఈ విధంగా కొట్టేసాము. తర్వాత అయితే కోకోపీట్ తీసుకొచ్చాము కదా, కొంచెం కొంచెం కోకోపీట్ తీసుకొని మట్టి మొత్తం మిక్స్ కలిపేసి కుంపటికైతే వేసుకుంటున్నాము. ఒక్కొక్క కుంపటి తీసుకొని ఒక్కొక్క దానికైతే వేసేసుకుంటూ ఉన్నాము. ఫస్ట్ అయితే కోకోపీట్ ఈ విధంగా గుమ్మరిచ్చేసాను. కొంచెం కొంచెంగా మొత్తం కలపడానికి వీలుగా కాకుండా కొంచెం కొంచెం తీసుకుంటే మనకు కొంచెం ఈజీ అవుతుంది కదా పని వచ్చేసి. అందుకనేసి కొంచెం కోకోపీట్ తీసుకొని కొంచెం మట్టి వేసుకొని మొత్తం మిక్స్ చేసేస్తున్నాను, కలిపేస్తున్నాను. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పోతే కొంచెం పని ఈజీ అవుతుంది కదా, అందుకనేసి ఈ విధంగా కలిపేసుకొని అలాగే ఒక కుంపటి కూడా తీసేసుకొని కుంపట్లో అయితే ఒక గిన్నె ప్లేట్ సహాయంతో కుంపట్లకైతే వేసేసుకుంటూ ఉన్నాను. తర్వాత అయితే మిగిలిన కోకోపీట్ కూడా పక్కనైతే వేసేసాను. తర్వాత అయితే నేను కలిపాను కదా మట్టి అలాగే కోకోపీట్ ఎరువు, ఇవి మొత్తం కూడా ఒక ప్లేట్ సహాయంతో ఈ కుంపట్లకైతే వేసేసుకుంటూ వస్తున్నాను ఒకటి తర్వాత ఒకటి. తర్వాత మా పాప ఫస్ట్ మట్టి చూడలేదు, తర్వాత చూపించాను. ఇంకా పిల్లలు మట్టి చూస్తే ఎలా గమ్మగుంటారు, ఉండరు కదా. ఇంకా మా పాప కూడా వచ్చేసింది యుద్ధంలోకి, అమ్మ నేను హెల్ప్ చేస్తాను, అమ్మ నేను హెల్ప్ చేస్తాను అనేసి. మళ్ళీ లోపలికి వెళ్ళన్నా కూడా అస్సలు వెళ్ళలేదు. ఇంకా పని చేసింది కదా అనేసి కొన్ని వాటర్ అయితే ఇచ్చాను, మంచినీళ్ళు అయితే తాగేసింది. ఇంకా పని అయితే మొదలు పెట్టేసింది. తర్వాత అయితే ఇవి వచ్చేసి చుక్కాకు గింజలు, కొన్ని బెండ గింజలు, మట్టి గింజలు కూడా ఉన్నాయి. కాకపోతే అన్నీ వేయలేదు. ఏమేమి వేసామన్నది మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఇవి ఆవాలు, ఆవాలు ఆకు కూడా మంచిగా ఉంటుంది. ఇవి వచ్చేసి బెండకాయ గింజలు, ఇవి వచ్చేసి ధనియాలు కొత్తిమీర కోసం. ఇవి వచ్చేసి చుక్కాకు గింజలు. ఇవి వచ్చేసి మెంతులు. ఇప్పుడు ఇది కోకోపీట్ మట్టి రెండు కలిపేసుకున్నాము. ఇప్పుడు కుండీలలో కుంపట్లలో వేసేసుకున్నాము. ఇప్పుడు ధనియాలు అయితే వేసేసుకుంటున్నాం. వేయండి రిత్విక, మొత్తం వేయి, చాలా తీసుకో, చాలా తీసుకో.
ఇక్కడ
హాయ్, అక్కడ కూడా వేయి,
అమ్మా
అక్కడికి వెళ్ళు. నాకు కొన్ని ఇవ్వు.
అది అవేయాలి.
చూడు,
ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ 3 కుంపట్లకి కలిపి మేమైతే ధనియాలు అయితే వేసాము.
అక్కడ వద్దు, ఓన్లీ మూడే. ఇట్లా ఇట్లా వెయ్యి.
ధనియాలు కొత్తిమీర వస్తుంది కదా, ధనియాలు అయితే నేను చిన్నప్పుడు విన్నాను, వీటిని కొట్టి వేస్తే కన్నా ఇంకా బాగా వస్తాయంట. మేమైతే ఆల్మోస్ట్ అన్ని ధనియాలలాగే వేసేసాము 3 కుంపట్లు కూడా. ధనియాలు చల్లేసిన తర్వాత పైన కొద్దిగా మట్టి కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ మూడు కుంపట్లలో ఆవాలు వేసుకుందాం, సాసలు
తర్వాత ధనియాలు వేసేసుకున్న తర్వాత ఈ పక్కన పెట్టేసి ఇంకా ఈ 3 కుంపట్లలో కూడా ఆవాలు అయితే వేసుకుంటున్నాము.
వెయ్యి.
ఆవాలు వేసుకున్న తర్వాత పైన కొద్దిగా మట్టి కూడా వేసేసి ఈ 3 కుంపట్లను కూడా మనం పక్కనైతే పెట్టేసుకుంటున్నాము.
ఆవాలు వేసుకున్న తర్వాత కొంచెం మట్టి అయితే వేద్దాం పైన. వేయి. మా పాప వేస్తుందంట, నాకు ఇవ్వట్లేదు.
మా రిత్వికాకి ఇలాంటివి అయితే చాలా ఇంట్రెస్ట్. చూడండి ఎంత బాగా చేస్తుందో, అమ్మ నేనేస్తా, అమ్మ నేనేస్తా
చేస్తా
ఇంకా చెయ్యకు.
అనేసి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
వీటికి మెంతులు వేస్తున్నాము. ఈ కుండీకి కొంచెం పల్చగా వేసుకోవాలా, గ్యాప్స్ ఇచ్చాం.
అయితే
వేరితు చేది చేది.
నేను
మెంతులు వేసాము, తర్వాత మట్టి వేస్తాము. ఇంకా కొంచెం చిక్కగా వేద్దాం అనేసి ఇంకా కొన్ని వేద్దామని ఉన్నాము. ఇవి ఈ మూడు వచ్చేసి ఆవాలు వేసాము, సాస్వలు వేసాము. ఈ మూడు కుంపట్లు సేమ్ ఉన్నాయి కదా. ఈ మూడు వచ్చేసి ఈ మూడు ధనియాలు వేసాము, ఈ మూడు ఆవాలు వేసాము. ఇప్పుడు ఇంకా కొన్ని మెంతులు వేస్తాము.
ఓకే.
ఇది కొంచెం నార్లాగా వస్తే బాగుంటుందని కొంచెం చిక్కగా వేస్తున్నాం. చాలా ఒరే ఏంది రా ఇది చేసేస్తాం.
బాగానే లేరా
అది లేదా
మట్టేరా.
ఇటా డాడీ ఇటా ఇటా డాడీ ఇటా ఏ డాడీ ఇటానా
అట్టనే.
ఇటామా.
అట్లనే చాలా మట్టి ఇంకొంచెం.
ఏంటి?
అక్కడ వేయి నువ్వు. ఇవి చుక్కాకు గింజలు, గింజలు తీసైనా వేయచ్చు, ఇట్లే పూల్లాగా వేసేయచ్చు. మళ్ళీ తీయలేక మొత్తం ఇట్లనే వేసేస్తున్నాము.
ఈ 3 కుంపట్లలో వచ్చేసి సేమ్ వేసాము,
నేను
ఇంకా ఉన్నాయి చిన్న కవర్లో ఇవ్వు.
చుక్కాకు గింజలు అయితే వేసేసాము. తర్వాత పైన కొద్దిగా మట్టి అయితే వేసుకొని అన్ని కుంపట్లు కూడా వెనకలు ఉంది కదా ఆ చెట్లు ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి ఈ కుంపట్లన్నీ కూడా అక్కడ సర్దేసుకొని తర్వాత అయితే
డాడీ
4 5 6 7.
వీటికి నీళ్ళు అయితే వేయాలి. ఆ నీళ్లు కూడా ఎలా పట్టాలన్నది ఈ
చెప్పు.
అన్నీ దాంట్లో దీంట్లో ఖాళీనే ఉంది కదా.
వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఏంటి ఇక్కడ
ఇవన్నీ చుక్కాకు గింజలు.
ఏంటి?
నాన్న అవి వెయ్యకు ప్లీజ్, నువ్వు వెయ్యొద్దు, నేను చేస్తా, ఆపేలే.
హ్యాపీ బర్త్డే అమ్మ. హ్యాపీ బర్త్డే అమ్మా.
Thank you నాన్న.
అమ్మ బర్త్డే అంట. అమ్మ బర్త్డే
ఎవరు చెప్పినారు?
ఇది అమ్మ బర్త్డే. ఓకే,
అందుకనే ఇవన్నీ చేస్తుంది అమ్మ బాధ.
అమ్మ బర్త్డే అయినా మరి చెల్లి. ఓకే,
అరే ఒకరోజు నీ బర్త్డే, ఒకరోజు నా బర్త్డే.
మరి చెల్లి
రా
ఉమ్.
చిన్నదిలే రా. ఇది ఎవరి? నీకేనా? ఎవరిచ్చారు?
నాకు ఇచ్చింది.
టీచర్ ఇచ్చిందా? నువ్వేనా ఫ్లవర్స్ వేసింది?
తర్వాత అయితే మా పాపకి స్కూల్లో గ్రీన్ డే సందర్భంగా మొక్క ఇచ్చారని చెప్పాను కదా, తులసి మొక్క, అది మా పాపతోనే నాటిద్దాం అనేసి మా పాపకైతే ఇస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఇష్టంగా నాటుతుంది.
నాటు.
ఈ తులసి మొక్క కూడా నాటేసాము.
ఈ చెయ్యి కూడా పెట్టు మట్టి.
ఇంకా ఇవన్నీ కూడా ఒక పక్కకైతే సర్దేసుకున్నాము.
వెరీ గుడ్,
ఆ తర్వాత అక్కడ ఉన్నాయి కదా వామాకులు అన్నీ కూడా తుంచేసి కొన్ని ఆ రోజు జ్యూస్
సూపర్ రితు నువ్వు.
యాపిల్ అంట.
చేసుకొని తాగాము. తర్వాత కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. తర్వాత అయితే మొక్కలన్నీ కూడా ఈ విధంగా అన్నీ సర్దేసుకున్నాము. కుంపట్లకు వచ్చేసి మామూలుగా స్ప్రే లేదు మా ఇంట్లో. ఇంకా మేమైతే బొక్కల గిన్నె ఉంది కదా, ఈ వీటితో ఈ విధంగా నీళ్ళైతే వేసుకుంటున్నాము. నార్మల్గా మగ్గుతో అలాగే డైరెక్ట్గా వేస్తే గింజలు వచ్చేసి పైకి వచ్చేసి సరిగా మొలవవు కదా, అందుకనేసి ఈ విధంగా బొక్కల గిన్నె సహాయంతో వేసుకుంటే మంచిగా నీళ్లు పడతాయి అనేసి ఈ విధంగా అన్ని మొక్కలు కూడా వేసేసాను. ఇంకా చూద్దాము నెక్స్ట్ వీడియోలో ఎలా వస్తాయి మొక్కలు అనేది. నెక్స్ట్ వీడియోలో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను నేను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాను, ఎలా వస్తాయి ఏమి అన్నది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాము. మీరు కూడా అలాగే ఉన్నారేమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేసేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.